అలా దూరంగా ఉండి జాగ్రత్త ఇంకా.
అబ్బా అబ్బా
ఆగదు.
అబ్బా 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 తల్లి అబ్బా వెంకటేశ్వర స్వామి నాయనా నాయనా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి నాయనా వెంకటేశ్వర చేలోకి పోయి వస్తున్నాం అయ్యా మేము. మాకు చేను ఉంటే చేలోకి పోయి వస్తున్నాం సార్ మేము. చేలోకి పోయి వస్తుంటే ఆడ పెండింగ్ చేలో వాళ్ళు నాటుతున్నారు మొక్కలు. మొక్కలు నాటుతుంటే అదే చేను చూ చూపించి గెని మీద నిలబడ్డాం. నిలబడితే రాళ్ళు ఎత్తుకొని కొడవళ్ళు ఎత్తుకొని వచ్చారు. మా అబ్బాయిని కొడుతుంటే నేను అడ్డం పోయాలకు నన్ను కొడవలు తీసుకొని తల కొట్టిండు. నేను శాన్సయ్య, బాలాజీ ముగ్గురు వచ్చారు.
సార్, ఈరోజు మేము ఉదయం మా పొలం ఎట్టుందో కాకర విత్తనాలు నాటామండి. నాటి ఒక నెల రోజులు అయింది. ఎట్టున్నాయి కాకర విత్తనాలు అని చెప్పి చూసేదానికి మేము పోయాము అక్కడికి. చేలో పోయి చూసుకొని అవి బాగానే ఉన్నాయని చెప్పి వస్తూ ఉండే టైంలో ఈ పొలంలో చూస్తే ఇది కోర్టు వివాదంలో ఉంది. ఎంఆర్ఓ గారు డిస్ప్యూట్లో పెట్టున్నారు. వాళ్ళు వచ్చి మా మీద కత్తులు, అంటే వాళ్ళు కత్తులు దేనికి తీసుకొచ్చారంటే ఆ పక్కన జావాల చెట్టు నరికేదానికి తీసుకొచ్చారు. ఆ కత్తులు తీసుకొని వచ్చి మా అమ్మని ఇక్కడ కొట్టారు. ఆ కత్తితో ఆదిశేషి అనేవాడు కొట్టాడు. తర్వాత నా మీద రాళ్ళతో దాడి చేశారు. ఇంకా మరీ చెప్పలేని విధంగా భాష మాట్లాడుతూ ఉండేళ్ళకి అవును ఏంది రా అసలు మా అమ్మ మీద ఎట్లా పోతారా మీరు అది ఇది అని అంటే వాళ్ళు మూకుమ్మడిగా ఆదిశేషయ్య, చిట్టేటి ఆదిశేషయ్య, చిట్టేటి నవీను, ఇంకొక పిల్లోడు బాలాజీ అని ఒక పిల్లోడు, వాళ్ళ చెల్లెలు కొడుకు అనమాట. వాళ్ళందరూ కలిసి మా మీద మూకుమ్మడి దాడిగా దాడి చేసి నా చొక్కాను కూడా ఆఖరికి చొక్కాను కూడా తీయేసి పెరికేశారు. అది.
కాలువలో పడేసారు.
కాలంలో పడిపోయాను. నా నాకు ఒక ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. నా హెల్త్ ప్రాబ్లమ్స్ మీద ఇంకా అది ఎక్కువైపోయేసి ఆ, నా నేను అది తేరుకునేకే దగ్గర దగ్గర ఒక థర్టీ మినిట్స్ పట్టింది నాకు. వాళ్ళు మేమేం వాళ్ళు ఏమన్నా మేమేం వాళ్ళ బాధ పెట్టాల, ఏం లేదు. చూసేదానికి ఈ లోపలే ఇంత రాద్ధాంతం చేశారు. మా అమ్మకి ఇప్పుడు ఇది ఇక్కడ లోపల స్కానింగ్ తీయాలంట. లోపల నుంచి ఆ కత్తి ఘాటు బాగా లోపలికి వెళ్ళిపోయిందంట. ఈ స్కల్ నుంచి లోపలికి ఇప్పుడు సిటీ స్కాన్ తీపిస్తే కానీ దాని పరిస్థితి ఏంది అనేది తెలియని పరిస్థితిలో ఉంది.
ఆ రోజు ఆ.
వాళ్ళ ఒక పొలిటికల్ పవర్ని ఉపయోగించుకొని వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలతో మా మా మీద ఈ విధంగా దాడి చేశారు వాళ్ళు. మాకు ఏదైనా ఒక న్యాయం చేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.